కేవలం పాఠాలు చదవడమే కాదు, ప్రజా సమస్యలపై గళమెత్తే అవకాశం దక్కింది విశాఖ గాజువాకకు చెందిన విద్యార్థిని పైడి జయంతికి. రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా అమరావతిలో జరిగే స్టూడెంట్ మాక్ అసెంబ్లీకి ఆమె ఎంపికైంది. అసెంబ్లీ హాల్లో ప్రజా ప్రతినిధి హోదాలో మాట్లాడే ఈ అవకాశం ఆమెకు గర్వకారణమైంది.
నా పేరు పి జయంతి. నేను మింది పాఠశాలలో 10వ తరగతి చదువుతున్నాను. ఇటీవల మన రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించబోతున్న విద్యార్థుల మాక్ అసెంబ్లీలో నేను కూడా మా మండలాన్ని, మా నియోజకవర్గాన్ని నుంచి ఎంపిక అవడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. అలాగే దీనికి కారణమైన అయినటువంటి మా ప్రధాన ఉపాధ్యాయుల వారికి, ఉపాధ్యాయుల వారికి నేను ఎంతో రుణపడి ఉంటాను.
అలాగే నేను ఆ అసెంబ్లీలోకి వెళ్తే నేను అక్కడ చర్చించదలుచుకున్న విషయం మా గాజువాక నియోజకవర్గ సమస్యలు, అలాగే ఈ నియోజకవర్గం యొక్క గొప్పతనం గురించి చెప్పదలుచుకుంటున్నాను. అంటే అవకాశం నాకు వస్తుందని నేను ఎప్పుడూ అనుకోలేదు. కానీ అటువంటి అవకాశం కల్పించిన రాష్ట్ర ప్రభుత్వానికి కానీ, అలాగే నన్ను ఎంతగానో ప్రోత్సాహపరిచిన మా స్కూల్ యాజమాన్యానికి కానీ ఎంతో రుణపడి ఉంటాను. చాలా ఆనందపడ్డా సార్. నేను సెలెక్ట్ అవ్వడమే వాళ్ళు సెలెక్ట్ అయ్యారు అనుకొని ఆనందపడి నన్ను ఎంతో బాగా వాళ్ళు కూడా ప్రోత్సహించి ఏమీ కాదు, నువ్వు వెళ్ళు ముందుకు చెప్పు అని చెప్పారు.
మీ తల్లిదండ్రులు?
తల్లిదండ్రులు కూడా చాలా ఆనందంగా ఉన్నారు సార్. ఎందుకంటే మాలాంటి సామాన్య ప్రజలకి అటువంటి అసెంబ్లీలో కూర్చునే అవకాశం ఎప్పుడు కలగదు, అది చాలా కష్టం. కానీ ఇటువంటి కార్యక్రమాల ద్వారా మా వంటి వారికి కూడా అవకాశాలు కల్పిస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వం వారు. అసెంబ్లీ సమావేశాలు అనేవి మేము ప్రతిసారి టీవీలో చూస్తుంటాం. కానీ అటువంటి అవకాశం అక్కడికి మేము వెళ్ళి కూర్చొని చర్చించే అవకాశం వస్తుందని ఎవరు ఊహించరు. కానీ ఇటువంటి అవకాశం కల్పించినందుకు రాష్ట్ర ప్రభుత్వం వారికి ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే ప్రతి పిల్లల్లోని ఏదో ఒక ప్రతిభ దాగుంటుంది, దాన్ని వెలికి తీయాలనే ఉద్దేశంతోనే మన రాష్ట్ర ప్రభుత్వం ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తుంది.
అండి, నేను జిల్లా పరిషత్ హై స్కూల్ మింది ప్రధానోపాధ్యాయులు మాట్లాడుతున్నాను. రాష్ట్ర ప్రభుత్వము నవంబర్ 26వ తారీఖున రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా రాష్ట్రంలో ఉన్నటువంటి 175 నియోజకవర్గాల్లో ఆ పాఠశాలల్లో ఉన్నటువంటి స్కూల్ స్థాయి, మండల స్థాయి, నియోజకవర్గ స్థాయిలో పిల్లలకు పోటీ పెట్టి ప్రతిభ ఉన్నటువంటి విద్యార్థుల్ని నియోజకవర్గం ఒకరు చెప్పున, అలాగా మన ఆంధ్రప్రదేశ్ 175 నియోజకవర్గాల నుంచి 175 మంది పిల్లల్ని, విద్యార్థుల్ని, ప్రతిభావంతులను సెలెక్ట్ చేసి వారిని నవంబర్ 26 రాజ్యాంగ దినోత్సవం రోజుని అసెంబ్లీలో వాళ్ళకి పాల్గొనే అవకాశం కల్పించింది రాష్ట్ర ప్రభుత్వం. మరి సెలెక్ట్ అయినటువంటి పిల్లలందరూ కూడా అసెంబ్లీలో ఎవరూ ప్రవహించలేనటువంటి దానికి ఎప్పుడు ఎవరు కూడా లోపలికి వెళ్ళలేనటువంటి కేవలం మంత్రులు, ఎమ్మెల్యేలు వాళ్ళు కూర్చున్నటువంటి అసెంబ్లీ స్థానంలో ఈ పిల్లల్ని తీసుకెళ్లి కూర్చోపెట్టడం అనేది చాలా అరుదు. అటువంటి అవకాశం ప్రభుత్వం కల్పించింది. ఆ అవకాశాన్ని మా స్కూల్లో చదువుతున్నటువంటి పి జయంతి అనే అమ్మాయి 10వ తరగతి విద్యార్థిని అవకాశం దక్కించుకుంది. మరి ఎంతో గర్వకారంగా మా పాఠశాల కూడా మంచి పేరు అమ్మాయి తెచ్చిపెట్టింది. ఈ పాఠశాల యాజమాన్యం ప్రధానోపాధ్యాయులుగా నాకు చాలా గర్వకారంగా ఉందని మీకు తెలియజేస్తున్నాను. అసెంబ్లీకి వెళ్ళిన తర్వాత అందులో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, మరి సభా స్పీకర్ గారు, ముఖ్యమంత్రులు, మన మంత్రులు, 175 మంది శాసనసభ్యులు కూడా ఆ అసెంబ్లీలో ఉన్న ప్రదేశంలో ఈ పిల్లల్ని కూడా తీసుకువెళ్ళి వాళ్ళందరి సమక్షంలో వాళ్ళు కూడా అసెంబ్లీలో మాట్లాడే అవకాశాన్ని కల్పిస్తారని చెప్పి తెలియజేస్తున్నారు.